అందరికీ నమస్కారం. కథల ప్రపంచానికి స్వాగతం. anjaneya swamyకి ఎన్నో రూపాలు. చేతులు జోడించి ఉన్న దాసాంజనేయుడిగా, అభయాంజనేయుడిగా, రామనామ స్మరణతో ప్రసన్నాంజనేయుడిగా, ఇలా ఎన్నో రూపాలలో దర్శనమిస్తాడు ఆంజనేయుడు. అయితే వీటన్నిటికంటే విశిష్టమైన రూపం తోకలో గంటను ధరించిన హనుమ రూపం. హనుమంతుని తోకలో ఉండే గంట వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథను తెలుసుకున్న వారికి కొండంత పుణ్యం. ఆలస్యం చేయకుండా కథను ప్రారంభిద్దాం రండి. అది శ్రీరామ వనవాస ఘట్టం. తండ్రి దశరథుని మాటకై అడవులకు పయనమయ్యాడు రామచంద్రుడు. తోడుగా సీతమ్మ తల్లి, నీడగా లక్ష్మణుడు. ఇంతలో అనుకోని సంఘటన సీతమ్మ అపహరణ. ప్రాణప్రదురాలైన భార్యను వెతుక్కుంటూ బయలుదేరిన రామచంద్రునికి వానరులైన సుగ్రీవుడు హనుమంతునితో స్నేహం కుదిరింది. వానర రాజుగా అన్నస్థానంలో కూర్చున్న సుగ్రీవుడు సీతమ్మ జాడ కనిపెట్టడానికి నలుదిక్కులకు వానరులను పంపిస్తాడు. వానర లంకలో ఉన్న అమ్మ జాడను హనుమంతుడు కనుక్కుంటాడు. యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించిన రాముడు కపి సైన్యాన్ని భల్లూక పటాలంతో జతకూర్చాడు. మానవుల కోసం యుద్ధానికి సిద్ధపడ్డాయి కోతులు, ఎలుకబంట్లు. యుద్ధం అంటే విహారయాత్ర కాదు కదా. హోరాహోరి పోరాటంలో నెగ్గేదెవరో నేల కూలేదెవరో ఎవరికి తెలుసు, ఒక్క భగవంతునికి తప్ప. రాక్షసులతో రణానికి తరలి వెళ్తున్న తమ వాళ్లను కడసారిగా కన్నుల నిండుగా చూసుకుంటున్నాయి వానర కుటుంబాలు. ఒకవైపు స్వామి కార్యం, మరోవైపు పేగుబంధం. ఈ రెండిటికి నడుమ జరుగుతున్న ఘర్షణలో స్వామి కార్యానికే పూనుకున్నాయా వానర వీరులు. కన్నీళ్లు కారుతున్న విజయోస్తు దిగ్విజయోస్తు అని అంటున్నారు కుటుంబ సభ్యులు. ఈ దృశ్యాన్ని చూసిన రాముడు కదిలిపోయాడు. తన కన్నులలోని చెమ్మను కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. తుది వీడ్కోలు ముగిశాయి. సైన్యం సిద్ధంగా ఉంది. అప్పుడు లేచాడు శ్రీరామచంద్రుడు. ఓ వానరులారా, ప్రాణస్పదులైన మీ బంధువులను, బిడ్డలను, భర్తలను, సోదరులను నా కోసం, నా స్వార్థం కోసం జరగబోయే యుద్ధానికి పంపిస్తున్నారు. ఎవరి రుణాన్ని ఉంచుకోకూడదన్న వ్రతాన్ని కలుగున్న వాణ్ణి కనుక ఇదే నా వాగ్దానం. యుద్ధానికి ఎంతమందిని తీసుకొని వెళ్తున్నానో అంతమందితోనే వెనక్కి తిరిగి వస్తాను అని మాటిస్తాడు. జనన మరణ చక్రాన్ని ఛేదించగలిగే ఏకైక శక్తి చక్రధారి. ఆ చక్రధారే నేడు కోదండధారియే వాగ్దానం చేస్తాడు. ఆనందంతో జయఘోషణ చేసిందా వానర జాతి. రాముని సేవ కోసం కదిలిన కపి సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు వంటి మహోన్నతులతో పాటు సింగీలిక అని పిలువబడే పొట్టి పొట్టి మరుగుజ్జు కోతులు కూడా ఉన్నాయి. ఈ సింగీలిక కోతులు కేవలం ఒక అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైన పళ్ళు, గోళ్ళు ఇవే వాటి ఆయుధాలు. కొన్ని వందల సింగీలిక గుంపులు కలిసి ఒక శత్రువుపై దాడి చేస్తాయి.
పళ్ళతో కొరికి గోళ్లతో రక్కి వాటిని చంపుతాయి. ఇదే వాటి యుద్ధతంత్రం. రామ రావణ యుద్ధం ఘోరంగా సాగుతోంది. రామలక్ష్మణుల బాణదాటికి, కపివీరుల ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు రాలిపోయారు. రావణాసురుని కుమారులు కూడా ఎందరో ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక మిగిలింది ఇద్దరే, రావణుడు, కుంభకర్ణుడు. హాయిగా నిద్రపోతున్న కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధరంగానికి ప్రవేశించాడు. అతడు నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంతటి భారీ దేహం, విశాలమైన ఎత్తైన మహారథంలో కూర్చొని యుద్ధానికి వచ్చాడు. ఆ రథం పై భాగంలో ఉన్న గొడుగుకు చిన్న చిన్న గంటలు కట్టి ఉన్నాయి. అవి గలగలా శబ్దం చేస్తుండగా వికటాట్టహాసంతో వానరులపై విరుచుకుపడ్డాడా కుంభకర్ణుడు. ఘోరమైన పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేలకూలాడు. రథం నుండి కిందకు పడుతున్న సమయంలో కుంభకర్ణుడి చేయి తగిలి ఒక గంట క్రింద పడుతుంది. అదే సమయంలో కింద యుద్ధరంగంలో 1000 మంది సింగీలిక కోతులు గుంపుగా వెళ్తున్నాయి. కుంభకర్ణుడి రథం నుండి తెగిన గంట వేగంగా వచ్చి నేరుగా ఈ కోతుల పైన పడింది. గంటదేమో భారీ ఆకారం, కోతులేమో మొరగుజ్జులు. ఇంకేముంది, ఆ 1000 కోతులు గంట కింద ఇరుక్కున్నాయి. ఉన్నట్టుండి చీకటి కమ్ముకుంది. ఏ చప్పుడు వినపడకుండా పోయింది. అంతే, ఆ బుల్లి కోతులకు భయం పట్టుకుంది. అలా కొద్దిసేపు గడిచాక ఎవరూ తమ కోసం రాకపోవడంతో ఒక్కో కోతి ఒక్కో విధంగా మాట్లాడసాగింది. మనల్ని కాపాడడానికి ఎవరూ రాలేదు, చచ్చిపోతామేమో అని ఒక కోతి అంటుంది. మనం తప్పు చేశామని మరొక కోతి. అసలు ఆ రాముడెవడు, అతనికి మనకి సంబంధం ఏంటి, అయినా వచ్చాం కదా, కనీసం మన గురించి పట్టించుకున్నాడా, మోసగాడు, నమ్మకద్రోహి అని కోతులందరూ వదలడం ప్రారంభించాయి. అప్పుడు ఒక ముసలి కోతి ముందుకొచ్చి, అనవసరంగా ఆడిపోసుకోవడం వల్ల ప్రయోజనం లేదు, సహనంతో ఉండి రామనామ స్మరణం చేద్దామంటుంది. ఆ మాటలకు మిగతా కోతులు కిచకిచ నవ్వి అవహేళన చేశాయి. అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకొని రామతారక మంత్రాన్ని జపించడం మొదలుపెట్టింది. ఇంకొంతసేపు గడిచాక తిట్టి తిట్టి అలసిపోయిన చిన్న కోతులు కూడా పెద్ద కోతితో కలిసి రామనామాన్ని జపించసాగాయి. అలా కొద్ది కాలంలోనే అన్ని కోతులు రామనామ సంకీర్తనలో మునిగిపోయాయి. ఈలోపు గంట బయట ఏం జరిగిందో చూద్దాం రండి. రాముడు రావణుణ్ణి సంహరించాడు, సీతమ్మను చేపట్టాడు, విభీషణుడికి పట్టాభిషేకం కూడా చేసేశాడు. ఇక అయోధ్యకు బయలుదేరాలి. అప్పుడు సుగ్రీవుణ్ణి పిలిచి తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. కపి సైన్యాన్ని లెక్కించి రమ్మన్నాడు. లెక్కేసిన సుగ్రీవుడు 1000 సింగిలిక కోతులు తక్కువగా ఉన్నాయి అని చెప్పాడు. అప్పుడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడు బయలుదేరాడు. ముందు హనుమ దారి చేస్తుండగా యుద్ధరంగంలోకి ప్రవేశించాడు రాముడు. ఎటు చూసినా రాక్షస శవాలు, విరిగిన రథాలు, కత్తులు. వీటి మధ్యలో రాముడి కన్ను ఒక గంటపై పడింది. హనుమ అని అన్నాడు. పవనసుతునికి తన స్వామి అంతరంగం ఇట్టే అర్థమైంది.
వెంటనే తోకను పెంచి గంట పైకి లేపాడు. అక్కడ ఆ గంట క్రింద పెదవులపై రామనామం తాండవిస్తుండగా మూసిన కళ్ళతో రామభక్తితో వికసించిన మనసులతో కూర్చుని ఉన్న ఆ కోతులను సుగ్రీవుడు చకచకా లెక్కేశాడు. 1000 సింగిలిక కోతులు లెక్క సరిగ్గా సరిపోయింది. చుట్టూ ఉన్న వానర సైన్యం జయ జయ ఘోషలు చేశాయి. అప్పటి వరకు చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా వినని మరుగుజ్జు కోతులు ఉలిక్కిపడ్డాయి. చీకటికే అలవాటు పడిపోయిన కళ్ళతో దగదగా మెరుస్తున్న సూర్యకాంతిని చూడలేక కళ్ళకు చేతుల్ని అడ్డు పెట్టుకుని నెమ్మదిగా చూడసాగాయి. అదిగో ఎదురుగా ఆజానబాహుడైన రాముడు నిలబడి ఉన్నాడు. అంతే, సింగిలిక కోతులకు దిక్కుతోచలేదు. ఏం చేయాలన్న ఆలోచన రాలేదు. వానర సైన్యం మరొక్కసారి జయఘోషలు చేసింది, జయరామ శ్రీరామ అంటూ. అప్పుడు తెలిసింది ఏం చేయాలో. వెంటనే రామ పాదార విందాలపై పడ్డాయి ఆ బుల్లి కోతులు. రాముడు మోసగాడు అన్న ఈ కోతిని, హనుమంతుడు బుద్ధిహీనుడు అన్న ఆ కోతిని తాకాయి రామస్వామి మృదుహస్తాలు. అలా సింగిలిక కోతుల జన్మలు ధన్యమయ్యాయి. ఇప్పుడు రాముని దృష్టి హనుమ వైపు మళ్ళింది. సుందరి సుందరం కపిహి, ముద్దైన కోతి తోకకు ముచ్చటైన గంట. మురిపెంగా చూశాడు ముగ్ధ మోహనుడైన రాముడు. హనుమ, రాముడు మాట తప్పడు అనటానికి ఉదాహరణగా నిలిచే ఈ సింగిలిక కోతుల కథకు గుర్తుగా తోకతో గంటను కలిగిన నీ రూపాన్ని ఎవరు చేతులారా అర్చిస్తారో, మనసారా ప్రార్థిస్తారో వారికి నా అనుగ్రహం రెండింతలు లభిస్తుంది అనే వరాన్ని ఇచ్చాడు. వాలంలో గంటను కలిగిన వానర శ్రేణుణ్ణి ధరించేటప్పుడు, పూజించేటప్పుడు ఈ సింగిలిక కథను గుర్తు చేసుకోండి. సింగిలికా వరద శ్రీరామచంద్ర అని ప్రారంభించండి. జై శ్రీరామ, జై హనుమ. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన కథల ప్రపంచాన్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.